నమస్తే అన్న, మీరు చూస్తున్న వర్షం పడిండే ఏరియా వచ్చి రామసముద్రం ఏరియాలో. ఒక రామసముద్రము, ఒక పల్లి కానీ, ఒక టౌన్ కానీ భారీ వర్షం అంటే భారీ వర్షము. చూడండి, తెల్లవారి 7 గంటల 30 నిమిషాల నుండి ఇది కురుస్తాండే వర్షం. ఇది నాన్ స్టాప్గా అనేది పడతానే ఉంది. గత 3-4 రోజుల నుండి పడిండే వర్షం కంటే ఇది అర్లీగా మార్నింగ్ అనేది స్టార్ట్ అయింది ఈ వర్షము. చూడండి ఏ విధంగా కురుస్తుంది అనేది లైవ్లో చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఈ చిన్న ఇన్ఫర్మేషను. చూడండి, ఇది రామసముద్రమే. రామసముద్రంలో కురుస్తుండే వర్షము. పల్లి కానీ టౌన్ కానీ అన్ని వైపులా భారీ వర్షం అనేది కురుస్తూ ఉంది. చూడండి ఏ విధంగా కురుస్తుంది అనేది. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఏ విధంగా కురుస్తుంది అనేది వర్షం. పంటలను అయితే భారీగా అయితే నష్టం చేస్తుంది వర్షము అన్ని రకాల పంటలకి. చూడండి ఏ విధంగా పడుతుందని. అన్ని ఊర్లలోన అన్ని ఏరియాల్లోనా కానీ ఇదే రకంతో భారీ వర్షం అనేది పడుతూ ఉందన్న. చూడండి ఏ విధంగా అయితే పల్లెల్లో పోతా ఉండదు వర్షపు నీరు. రోజు డైలీ నైట్ నైట్ పడుతూ ఉండింది, అప్పుడప్పుడు పడుతూ ఉండింది. ఈరోజు 18వ తారీఖు మాత్రము మార్నింగే స్టార్ట్ అయింది 7:30 నుండి. మీ ఏరియాలో ఎక్కడెక్కడ వర్షం పడుతూ ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలపగలరు. ప్రతి ఒక్క రైతు తెలుసుకుంటారు. ఎందుకంటే ఎక్కడెక్కడ వర్షం పడుతుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలిపితే రైతులు అనేది తెలుసుకుంటారన్న. కానీ పంటలు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఎక్కువ వర్షం ఏం చేయలేము, మందులు కొట్టేదానికి కూడా వీలు కాకుండా పడుతూ ఉంది. Thank you for watching రైతులందరికీ.